అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే ఆయన తీసుకురావడం జరిగింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక భారీ అప్డేట్ని అయితే ఆయన తీసుకురావడం జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీలే అమలవుతుంటే, మరి కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతులందరికీ కూడా ఎప్పటికప్పుడు డబ్బులను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే అందిస్తూ ఉంటుందన్నమాట. మరి ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులను అయితే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది ఏపీలో ఉన్న రైతులకు. ఇక తెలంగాణలో ఉన్న రైతులకు ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాను అయితే అందిస్తూ ఉన్నారనమాట. ఇప్పటికే ఆయన రైతు భరోసాను అందిస్తూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు చేస్తూ ఉన్నారు. మరి తాజాగా మనకు కేంద్ర ప్రభుత్వంతో కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆయన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ఏపీలో ఉన్న రైతులకు, మరి రైతు భరోసా పీఎం కిసాన్ తెలంగాణలో ఉన్న రైతులకు ఇవ్వడానికి సిద్ధమైపోవడం జరిగింది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్నటువంటి ఈ సాయాన్ని మీరు ఎప్పటికప్పుడు పొందాలి, ఎప్పటికప్పుడు తీసుకోవాలి అంటే తప్పనిసరిగా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధితో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ప్రభుత్వం అయితే మనకి అవకాశాన్ని అయితే కల్పించింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తున్నాయి ఏంటి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగానే ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా వారికి డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు 19 విడతల డబ్బులను అయితే విడుదల చేశారు. మరి 19 విడతలు కూడా పూర్తయిపోయింది. మరి 20 విడత డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. 20 విడత డబ్బులను ఈ నెల 26 నుంచి కూడా విడుదల చేస్తారని చెప్పి ఆదేశాలు అయితే అందాయన్నమాట. మరి ఈ నెల 26 నుంచి కూడా రైతులకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు కొన్ని అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా దాదాపు కోటికి మందికి పైగా రైతులైతే ఉన్నారనమాట. మరి కోటి మందికి పైగా రైతుల ఉన్నారు కాబట్టి వారందరికీ కూడా మేలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏ ఒక్కరు కూడా మిస్ అవ్వకూడదు, ఈ యొక్క పథకాల ద్వారా వారు లబ్ధి పొందాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు వారికి సరైనటువంటి ఇన్ఫర్మేషను, సరైనటువంటి ఆధారాలను అయితే అందిస్తూ ఉందన్నమాట. మరి ఇందులో భాగంగానే ఎవరు కూడా ఈ యొక్క ఏ అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా తెలుసుకుని మరి పీఎం కిసాన్ సాయాన్ని పొందాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి దీని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతును కూడా అలర్ట్ చేసింది. ఇప్పటికే కొంతమందికి అర్హత లేదని చెప్పి పక్కన పెట్టింది. వారికి అర్హత ఏ కారణం చేత లేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక మళ్ళీ కూడా అప్లై చేసుకుంటే దాని ప్రకారం మీరు తప్పనిసరిగా మీరు ముందుకైతే వెళ్ళొచ్చని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. అంటే ప్రతి రైతుకు కూడా యొక్క డబ్బులు పడతాయని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మరి ఇవన్నీ కూడా తప్పనిసరిగా మీరు చేసుకోవాలన్నమాట. మరి ఇవన్నీ ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. ముఖ్యంగా ఇప్పటికే ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మీరు సిద్ధంగా ఉండాలి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఇవన్నీ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం లేదనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోండి. మీరు ఎప్పుడైతే రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటారో అప్పుడే ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంది. కేంద్ర ప్రభుత్వం ఇదే విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. ఇంకా చాలామంది రైతులు అయితే అశ్రద్ధగా ఉన్నారు, అంటే మాకు డబ్బులు వస్తాయని చెప్పి ఉన్నారనమాట. మరి అటువంటి వారికి డబ్బులు వచ్చే అవకాశమే లేదని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే మనకు తప్పకుండా ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. మరి దీంతో పాటుగా రైతు గుర్తింపు కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రైతు గుర్తింపు కార్డు కనుక లేకపోతే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి రైతు గుర్తింపు కార్డుకు తప్పనిసరిగా మీరు అప్లై చేసుకోవాలి. మరి రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది, లేకుంటే డబ్బులు వచ్చే అవకాశమే లేదనమాట. కాబట్టి తప్పనిసరిగా ఈ రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు డబ్బులను అయితే అందిస్తాయి. మరి అర్హుల జాబితా కూడా ఈ నెల 20వ తారీఖున ఫైనల్ అర్హుల జాబితా వస్తుంది. ఈ ఫైనల్ అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయి. దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని దీని ప్రకారం మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు ప్రభుత్వం అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. కాబట్టి తప్పకుండా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. దాదాపు కొన్ని లక్షల మందిని మన తెలుగు రాష్ట్రాల్లో కూడా పక్కన పెట్టడం జరిగింది. ఇక వీరి నుంచి పీఎం కిసాన్ డబ్బులను కూడా రికవరీ చేస్తామని చెప్తూ ఉన్నారు. అంటే అర్హత లేకుండా వీరు పీఎం కిసాన్ డబ్బులు తీసుకున్నారు, మరి వీళ్ళని రికవరీ చేస్తామని చెప్పి కూడా ప్రభుత్వం ఇదివరకే ప్రకటించింది. మరి ఇప్పటికే దేశవ్యాప్తంగా చూసుకుంటే 3 కోట్ల మందిని పక్కన పెట్టి ఇందులో ఇప్పటికే 1100 కోట్ల రూపాయలను రికవరీ చేసినట్లు, 146 కోట్ల రూపాయలను రికవరీ చేసినట్లు కూడా మనకి ఇక్కడ ఆదేశాలు అయితే అందించిందనమాట. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విధంగా మనకు అర్హత లేనటువంటి వారందరినీ కూడా తొలగించి కేవలం అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ యొక్క సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మనకి ఇక్కడ ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను అయితే అందిస్తూ ఉన్నాయన్నమాట. మరి ఇప్పటి వరకు చూసుకుంటే 19 విడతలు పూర్తయిపోయింది. మరి ఇప్పుడు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మనకు 20 విడత డబ్బులు వస్తాయి. ఈ విషయాన్ని ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ యొక్క పీఎం కిసాన్ 20 విడత రావాలన్నా మీకు ఏదైనా ఆగిపోయినటువంటి పీఎం కిసాన్ 19వ విడత కానీ మనకు రైతు భరోసా కానీ ఇవన్నీ కూడా రావాలి అంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు తప్పనిసరిగా ఖచ్చితంగా మీరు ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క పథకానికి మీరు ముందుగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకున్న తర్వాత ఎన్పిసిఐ లింక్ తర్వాత మీరు రైతు గుర్తింపు కార్డు తప్పనిసరిగా చేసుకోవాలి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రైతు గుర్తింపు కార్డుకు మీరు రిజిస్ట్రేషన్ అయితే చేస్తూ ఉన్నారు. ఏపీలో అయితే ఆల్రెడీ ప్రారంభమైపోయింది, తెలంగాణలో మనకు రేపటి నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు తప్పకుండా ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోండి. రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. తప్పకుండా మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు కూడా మీరు తప్పనిసరిగా అప్లై చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు రైతు గుర్తింపు కార్డు ద్వారా మీకు ఈ యొక్క పథకాల ద్వారా మీకు లబ్ధి జరుగుతుంది. ఖచ్చితంగా ఈ విధంగా చేసుకుని లబ్ధి అనేది పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ యొక్క పీఎం కిసాన్ మీకు ఏదైనా సరే 18వ విడత రాకుండా ఉన్నా, 19వ విడత రాకుండా ఉన్నా మీరు ఇవన్నీ కూడా తీసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా మీకు ఇవ్వడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ 19వ విడత, 18వ విడత, అలాగే మనకు గత సంవత్సరానికి సంబంధించి 3 విడతల డబ్బులు 6,000 రూపాయలు రాకుండా ఉన్నా కూడా ఆ 20 విడతతో పాటు అదొక సంవత్సరానికి సంబంధించిన 6,000 రూపాయలు, ఇదొక 2,000, మొత్తం 8,000 రూపాయలు మీకు జమ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ప్రభుత్వం కూడా మనకు క్లారిటీ అయితే ఇచ్చింది. మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా, రెండు తెలుగు రాష్ట్రాల ప్రతి రైతుకు కూడా ఈ యొక్క సాయాన్ని విడుదల చేయాలని చెప్పి మీకు ఇబ్బంది లేకుండా ఈ యొక్క సాయం అయితే విడుదల కాబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. చాలామంది ఇదే విషయాన్ని మనకు స్పష్టం చేయడం జరిగింది.
చాలామంది మాకు డబ్బులు పడలేదని చెప్పి. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, డబ్బులు అయితే తప్పకుండా మీకు జమ కావడం జరుగుతుంది. అర్హత ఉంటే చాలు, అర్హతనే ప్రామాణికంగా తీసుకుని కేంద్ర ప్రభుత్వం యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పనిసరిగా మీరు ఇలా చేసుకుని ఈ యొక్క సాయాన్ని అయితే పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు సంవత్సరానికి 6000 రూపాయల చొప్పున అయితే తీసుకోండి. మీకు ఖచ్చితంగా ఈ సంవత్సరానికి సంబంధించి 20 విడత, 21వ విడత, 22వ విడత ఇలా మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసి మీరు అర్హుల జాబితా ప్రకారం మీరు యొక్క డబ్బులు అయితే పొందండి. మరి ఇది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తాజాగా పీఎం కిసాన్కి సంబంధించి అందించిన సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని ఇప్పుడే తెలుసుకుని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.